vkrvoice ఇదే నిజం. నాకు ఒక్కటే AP రాజకీయాల కోసం మాట్లాడండి, ఎందుకంటే AP లో ఏం జరుగుతుంది అంటే, నేను గతంలో తెలంగాణలో నేను చెప్పింది అంటే ఏదైతే మాట మంత్రమైంది అంటే గత 4 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది మనం క్లారిటీగా చెప్పుకుంటూ వచ్చినాం. అదే జరిగింది. అంటే మాట మంత్రమైంది. అంటే సర్వేతో పాటు మాట మంత్రం కావడం అనేటటువంటిది ఒకటి జరుగుతున్నటువంటిది పరిణామం. అయితే దాంట్లో భాగంగా AP రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, AP లో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, మరి ఆడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, నిజమేంటి అబద్ధం ఏంటి అనేటటువంటిది ఒకసారి చెప్పండి అన్న అని చెప్పేసి చాలామంది నాకు ఆంధ్రప్రదేశ్ నుండి కొంతమంది సోదరులు, అదేవిధంగా కొంతమంది ప్రముఖులు కూడా అడుగుతూ ఉన్నారు అనమాట. అంటే ఒక్కసారి నువ్వు చెప్పింది ఏదైనా జరగవచ్చు అనే ఆలోచనతో వాళ్ళు అడుగుతూ ఉన్నారు. దానికి జనరల్గా నన్ను ఇప్పుడు తెలంగాణలో కూడా తిట్టొచ్చు, నీకు తెలంగాణతోనేందిరా బాబు, నీ అమ్మ తెలంగాణ కోసం మాట్లాడుతూ ఉన్నావు కదా, మళ్ళీ నీకు ఆంధ్రతోనేంది, ఆ పంచాది ఏంది అని చెప్పేసి కూడా నన్ను అనే అవకాశాలు కూడా ఉన్నాయి. అయినా నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని, నాకున్న సర్వేను, అదేవిధంగా నా మాటను, నా మాట మంత్రం కాబట్టి నేను ఒక మాట చెప్పాలనుకున్నా చెప్తాను. అది నిజం అవుతుందని నేనైతే నమ్ముతా ఉన్నా. మరి నిజం అవుతుందా అబద్ధం అవుతుందా అనేటటువంటిది ఎలక్షన్ల తర్వాత మనకు తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా వేరే రకంగా ఆలోచించకండి. ఇలా నాకు చంద్రబాబు నాయుడు గారు నా సినిమాకు ఓపెనింగ్కి వచ్చిండు, ఆయన మీద నాకు అభిమానమే. అదేవిధంగా పవన్ సార్ కూడా నేను PRP Tirupati cultural అంతా చూశాను నేను. సార్ కూడా నాకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి పవన్ సార్. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా విమర్శించే అవకాశం ఉంది. కాబట్టి నేను బీజేపీతో అంటారా, బీజేపీతో మనకు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకులతో కానీ వాళ్ళతో మనకేం సంబంధాలు లేవు. అటువైపు మనం ఎక్కువ ఆలోచించలేదు. తెలంగాణలో బీజేపీ నాయకులు చాలామందితో పరిచయాలు ఉన్నాయి, కానీ ఆంధ్రాలో మాత్రం లేదు. అయినా నేను సర్వే మాత్రం కంపల్సరీ చెప్పాలనుకున్నా చెప్తా. వాస్తవానికి 175 సీట్లు ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఆంధ్రప్రదేశ్. దాంట్లో లాస్ట్ టైము మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు రావడం, ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మామూలుగా చంద్రబాబు నాయుడుకి 23 సీట్లు ఏమో వచ్చినాయి. అయితే ఇక్కడ వాస్తవానికి కూటమి అనేటటువంటిది ఒకటి ఏర్పడ్డది. ఏది చంద్రబాబు నాయుడు గారు, ఏది బీజేపీ, జనసేన ప్లస్ టీడీపీ, ఈ మూడు కలిపి ఒక కూటమిగా తయారైనటువంటిది మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయాలు కావచ్చు, పెద్దవాళ్ళందరికీ కూడా, మేధావులకు అందరికీ కూడా తెలుసు. అయితే దాని ప్రభావంతో, ఆ కూటమి ప్రభావంతో సుమారుగా ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రం కంపల్సరీ ఈసారి ఒక 50 నుంచి 60 సీట్లు వచ్చే అవకాశం మాత్రం బలిష్టంగా ఉంది. లాస్ట్ టైం 23, కానీ కొంత సీట్లు మాత్రం ఈసారి పెరిగే అవకాశం మాత్రం బలిష్టంగా ఉంది. అయితే లాస్ట్ టైం వాళ్ళు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 కొట్టాలనేటటువంటి దృఢ సంకల్పంతో వాళ్ళు పనిచేసిండ్రు. ప్రభుత్వం ఆల్రెడీ మార్చాలా అనేటటువంటి ఒక ఆలోచన ప్రజల లోపల ఉండడం, దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అయ్యి 151 సీట్లు రావడం. జనరల్గా ఆంధ్రప్రదేశ్లో మామూలుగా ఇది ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలంటే 88 సీట్లు ఉంటే చాలు. 88 సీట్లు వస్తే ఎవరికి వచ్చినా ఫామ్ చేస్తారు. అయితే 88కి బదులు 151 వచ్చింది కాబట్టి ఎగ్దం జగన్మోహన్ రెడ్డికి ప్లస్ కావడం, వీళ్ళకు కూడా ఏం చేయాలో, ఎవరినన్నా తీసుకోవాలన్నా ఎవరినన్నా కొనేయాలన్నా కూడా వీళ్ళకు సాధ్యం కానిటువంటి పరిస్థితి ఏర్పడి గమన ఊరుకోవడము, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం. ఆ తర్వాత స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త ప్రజల లోపల వ్యతిరేకత భావం వచ్చిన అది రాను రాను ఎండింగ్ దశలో, అంటే ఎలక్షన్స్కు బిఫోరు ఇప్పుడు ఒక 1 ఇయర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం బాగా మా ప్రజల లోపల కొంచెం సానుభూతి, కొంచెం ప్రేమ ఇవన్నీ కూడా వచ్చినాయి. ఎందుకంటే ఆయన కొన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిండు కాబట్టి. తర్వాత అదే కాదు, జనరల్గా మనం ఆలోచించవలసింది ఏంటంటే ఏ ప్రభుత్వం కొత్తగా వస్తే ఆ ప్రభుత్వానికి ఖచ్చితంగా 2 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు చూస్తారు. ఇది రెండు పర్యాయాలు చూస్తారు. ఒక పర్యాయము 5 సంవత్సరాలు అయితే ఇంకొక పర్యాయము 5 సంవత్సరాలు. దాన్ని బేరీజ్ చేసుకున్న ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు అనేది ఒక థాట్ ఉంది. అది 100% కూడా జరిగి తీరుతుంది అనేది కూడా నమ్మొచ్చు. అయితే వీళ్ళకి ఎన్ని ఓట్లు రావచ్చు అనేటటువంటిది మనం బేరీజ్ చేస్తే వాళ్ళకు ఒక 50 నుంచి 60 టీడీపీకి వస్తే వీళ్లకు ఖచ్చితంగా 120 నుంచి 130 వరకు మధ్యలో అంటే 120 నుంచి 130 మధ్యలో ఎంతన్నా రావచ్చు. వీళ్ళకు కూడా 50 నుంచి 60 మధ్యలో ఎంతన్నా రావచ్చు. కాంగ్రెస్కు ఒక్క సీట్ కూడా వచ్చేటటువంటి అవకాశం మాత్రం లేదు. ఒకవేళ వస్తే 1, 2, 3 రావచ్చు, దాన్ని కూడా మనం చెప్పలేము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల ముఖ్యంగా అటు కొంచెం జగన్మోహన్ రెడ్డికి దెబ్బ పడతా ఉంది, ఇటు టీడీపీకి కూడా దెబ్బ పడే అవకాశం ఉంది. వాస్తవానికి వీళ్ళు కూటమి అనేటటువంటిది చాలా మైనస్. ఎందుకు మైనస్ అంటే జనసేన ఒక రకమైనటువంటి ఎంబలం ఉంటుంది, బీజేపీది ఒక రకమైనటువంటి గుర్తుంటుంది, టీడీపీది ఒక రకమైనటువంటి గుర్తుంటుంది. ఒకవేళ ఈ ముగ్గురు కలిపి ఫామ్ చేస్తే రేపు కొట్లాటలు వస్తాయి, మళ్ళీ ఎటు కాకుండా అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటటువంటిది మళ్ళీ కుంటుపడే అవకాశాలు ఉంటాయి, మళ్ళీ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటుంది అనేటటువంటిది ప్రజల లోపల బలిష్టంగా ఒక థాట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. దానివల్ల ఏం చేస్తారంటే 100% మళ్ళా జగన్మోహన్ రెడ్డినే వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఓటరు మహాశయులు ఆలోచించేటటువంటి అవకాశం ఉన్నది. మేధావులు కూడా ఆలోచించే అవకాశం మాత్రం బలిష్టంగా ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు సింగిల్గా వస్తే ఇంకా కొంత ఏదన్నా ప్లస్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉంటుండేనేమో, కానీ ఇప్పుడు మాత్రం అవకాశం లేదు. ఎందుకోసం లేదంటే ఖచ్చితంగా కన్ఫ్యూజన్లు ఉంటారు. రేపు మనం చంద్రబాబు నాయుడు గారికి మంచి ఓట్లు వస్తే అటు జనసేనకు కొన్ని, ఇటు బీజేపీకి కొన్ని, ఇటు టీడీపీకి కొన్ని వస్తే ఈ కూటమి అనేటటువంటిది ఎక్కువ రోజులు నిలువది, ఖచ్చితంగా రాష్ట్రము కుంటుపడే అవకాశం ఉంటుంది, ఇవన్నీ మళ్ళీ సమస్యలు ఎదురవుతాయి అనేటటువంటిది ప్రజలు ఆలోచిస్తున్నటువంటి మాట వాస్తవం. దీని ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఏం చేస్తారంటే ఉన్నటువంటి ప్రభుత్వం ఇంకొక 5 ఏళ్ళు చూద్దాం అనేటటువంటిది ఒక థాట్ అయితే, ఒక పర్యాయం చూస్తే బాగుంటుంది, అభివృద్ధి కూడా మనకు వస్తుంది అనేటటువంటిది ఒకటైతే, ఇటు వీళ్ళు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినారు కాబట్టి ఈ కన్ఫ్యూజన్లో మనము వాళ్ళని గెలిపించడం పట్ల ఆంధ్రప్రదేశ్కు తీరని నష్టం జరుగుతుంది అనేటటువంటిది ఒకటి. అందులో భాగంగా ఈయన డైనమిక్ యంగ్ కాబట్టి, చంద్రబాబు నాయుడు ఏజ్డ్ కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ ఏజ్లో ఏం చేస్తాడు, చేసే అవకాశం ఏముంది, ఆయన చేసి చేసి ఉన్నాడు, ఆయనకు కొత్త థాట్స్ ఇప్పుడు వచ్చే అవకాశం కూడా లేదు అనేటటువంటిది ఒకటి మాత్రం బలిష్టంగా ఉంటుంది. ఈ వీటన్నిట్ల దృష్ట్యా ఖచ్చితంగా 120 నుంచి 130 సీట్ల వరకు ఖచ్చితంగా, అంటే వాళ్ళకి ఆశ ఉంది, మళ్ళా మేము 175 సీట్లకు 175 తీసుకొస్తామనేటటువంటిది ఆశ జగన్మోహన్ రెడ్డికి ఉన్నప్పటికీ కానీ అది జరిగే పని కాదు. ఖచ్చితంగా గ్రాఫ్ పడిపోయేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి తెలంగాణ సర్కారు ఇంతకుముందు కేసీఆర్ గారు చేసినటువంటి దాన్ని బేరీజ్ చేసుకొని అక్కడ ఇక్కడ కాస్త టాలీ చేసుకొని కొంత ప్రభావం పడుతుంది. షర్మిల కొంత సీట్లు అయితే అంటే ఓట్లు చీల్చేటటువంటి అవకాశం ఉన్నా కొంచెం అటు ఇటు అయిన అందుకోసమే 23 వచ్చినటువంటి టీడీపీకి 50 వచ్చే, 50 నుంచి 60 వచ్చే అవకాశాలు ఉన్నాయనేది మనం క్లారిటీగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ముగ్గురు కలిసిండ్రు, ఆమె ఓట్లు చేరుస్తుంది, వైఎస్ఆర్సీపీ ఓట్లు, ఇవన్నీ బేరీజ్ చేసుకుంటే కొంచెం సీట్లు తగ్గేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నది. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ల కూడా కోసం కూడా చెప్పమని చెప్పేసి అడగడం జరిగింది. పార్లమెంట్లో కూడా లాస్ట్ టైము ఏం జరిగింది, పార్లమెంట్లో కంప్లీట్గా AP లో 25 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే ఆ 25 నియోజకవర్గాల 25 పార్లమెంటు సీట్లలో వైఎస్ఆర్సీపీకి 15, టీడీపీకి 10 వచ్చే అవకాశం ఉన్నది ఈసారి. ఎందుకంటే తగ్గుతుంది, ఎందుకంటే లాస్ట్ టైము కొంత ఎక్కువ వైఎస్ఆర్సీపీ వచ్చిన ఈసారి ఖచ్చితంగా 15 మాత్రమే వచ్చి టీడీపీకి 10, ఎందుకంటే బీజేపీ సెంటర్లో ఉన్నది కాబట్టి కాస్త బీజేపీ ఈ ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి కాస్త ప్రభావంతో ఎంపీ సీట్లు ఒక 10 వచ్చి వీళ్ళకు 15 వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. లాస్ట్ టైంకు ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు తగ్గుతాయి, ఇటు టీడీపీకి పెరిగే అవకాశాలు మాత్రం బలిష్టంగా ఉన్నది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇదే అంటే కొంచెం అటు ఇటు అయినా కొన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారికి 100 నుంచి 105, 110 వరకు ఇలా వస్తాయని చెప్పేసి అంటా ఉన్నారు. అది అంటే అది కూడా జరిగే అవకాశం కూడా ఉన్నది. కానీ ముఖ్యంగా సీట్లు మాత్రం 100% జగన్మోహన్ రెడ్డికి తగ్గుతాయి. తగ్గి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆయన్నే ఫామ్ చేస్తాడనేది స్పష్టంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకు అక్కడ కొంచెము జగన్మోహన్ రెడ్డి మీద బాగా వ్యతిరేకత కొన్ని ప్రాంతాలలో, అంటే ఇటు కర్నూలు అంటే రాయలసీమ ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త వ్యతిరేకత ఉన్న వాస్తవం. విజయవాడ వైపు కూడా కాస్త వ్యతిరేకత ఉన్నటువంటి మాట వాస్తవం. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు వస్తే అమరావతి చాలా అద్భుతంగా డెవలప్ అయ్యేది అనేటటువంటిది ప్రజల లోపల చాలా బలిష్టంగా ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈస్ట్ వెస్ట్ అనేటటువంటిది ఉంది కదా, ఈస్ట్ వెస్ట్లో కొంత ప్రభావం మాత్రం అటు వైజాగ్ అటంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఉన్నప్పటికీ ఇటు విజయవాడ, ఇటు గుంటూరు ఇటువైపు అంతా కూడా కాస్త తక్కువ ఉంటుంది. ఎందుకంటే టీడీపీ Janasena వీళ్ళకి సంబంధించినటువంటి ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉన్నది కాబట్టి సీట్లు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నా సర్వే నిజమవుతుంది, నిజం కావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా, నిజమవుతుందని నేను నమ్ముతా ఉన్నా. ఎందుకంటే చాలామంది నాకు అడుగుతూ ఉన్నారు, దానికోసమే ఇది పెడతా ఉన్నా తప్ప వేరే రకంగా కాదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడమే విష్ణు కిషోర్కి అలవాటు. నాది VKR voice ఇదే నిజంలో నేను కంటిన్యూగా కూడా ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నా, అది జరుగుతూ ఉన్నది కూడా. అది ఎందుకు జరుగుతూ ఉన్నది అంటే మరి అది పంచభూతాలకు వదిలేయాల, పంచభూతాలు నా వాయిస్ను తీసుకుంటా ఉంది. అది జరిగే విధంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఆల్రెడీ ప్రమోట్ చేస్తున్నది కాబట్టి పంచభూతాలని నేను నమ్ముతాను కాబట్టి ఖచ్చితంగా నా వాక్, నేను చాలా సందర్భాలు అంటా ఉంటా, నా బ్రహ్మవాక్కు బాలవాక్కు ఒక్కటే అని. నేను బాలుని కాకపోయినా బాలవాక్యే. ఎందుకంటే నాది ఖచ్చితంగా నా వాక్కు గత 9 సంవత్సరాల నుంచి నేను మాట్లాడేది ఆల్రెడీ ఫలిస్తుంది కాబట్టి, చాలామంది నన్ను అడిగినారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. దయచేసి ఎందుకంటే అటు చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అటు జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అంటే బీజేపీ అంటే పెద్దగా పట్టింపు అనేది లేదు, కానీ ఈ రెండుకు సంబంధించినటువంటి అభిమానులు వీళ్ళంతా కూడా నన్ను వ్యతిరేకించవచ్చు. ఎందుకంటే వాళ్ళకు రావాలనేటటువంటి ఆలోచన ఉన్నది కాబట్టి వ్యతిరేకించే అవకాశాలు బలిష్టంగా ఉంటాయి. కానీ అయినా నేను భయపడను, బాధపడను. నాకు ఉన్నటువంటి మాటను నేను చెప్పాను తప్ప దాంట్లో నాకు ఎలాంటి ఏదో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి తాటికెళ్ళి నేను ఏదో డబ్బులు తీసుకోనో, ఒక ప్యాకేజ్ తీసుకోనో, ఏదో వీడియో చేయాలనేటటువంటి ఆలోచన నాకు లేదు. అలాంటిది మీరు మర్చిపోండి దయచేసి, అది కానే కాదు. జస్ట్ నన్ను చాలామంది ఈ సర్వే కాస్త ఒక్కసారి చెప్పమని చెప్పేసి నన్ను అడిగారు కాబట్టి నేను చెప్పాలన్నటువంటి ఒకే ఆలోచనతో నేను చెప్పానే తప్ప వేరే రకమైనటువంటి దురుద్దేశం మాత్రం కాదు. ఎందుకంటే నేను తెలంగాణకు సంబంధించినటువంటి వాడిని. నాకు ఆంధ్రప్రదేశ్తో జస్ట్ సంబంధాలు ఉంటాయి తప్ప ఆంధ్రప్రదేశ్లో ఎవరు వస్తే కూడా నాకేమీ ఒరిగేదేం లేదు, నాకు ఏం అయ్యేది లేదు. కాబట్టి దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఇక అది మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టినా గుడ్ కామెంట్లు పెట్టినా తప్పకుండా నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను చిత్తప్రజ్ఞుణ్ణి. నేను ఎలాంటి కోపాలు వచ్చినా జంకెటోని గాను, పొగిడినా నేను గొప్పగా ఉబ్బిపోయేటోని గాను, నాకు అలాంటిది ఏముండదు. నేను హ్యాపీగా నాకున్న నా మనసులో ఉన్నటువంటిది చెప్తా, నా మనసులో ఉన్నటువంటిది కక్కేస్తా, మీ నుంచి మంచైనా తీసుకుంటా, చెడైనా తీసుకుంటా. దయచేసి వేరే రకంగా అన్యతగా భావించి నన్ను మాత్రము వేరు చేయకండి. మీ వాణ్ణి, మీ వాణ్ణి, మీ వాణ్ణి. ఇదే నిజం. VKR voice ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం.